పొద్దున్నే పరగడుపునే హాట్ వాటర్ తాగితే జరిగే మేలు అంతా ఇంతా కాదు. బ్లడ్ సర్క్యులేషన్ దగ్గర నుంచి, పొట్ట బాగుపడిపోవడం దగ్గర నుంచి, మలబద్ధకం తగ్గిపోవడం దగ్గర నుంచి, జలుబు వగేరా అన్నీ పోవడం దగ్గర నుంచి, ఇమ్యూనిటీ పెరగడం దగ్గర నుంచి, స్కిన్ సూపర్గా ఉండటం, ఇవన్నీ జరుగుతాయి కదండి. ఏది ఉదయం తీసుకునే గోరు వెచ్చటి నీళ్లు, 1 లీటర్ వాటర్ ఎలాగా తీసుకుంటున్నాం కాబట్టి డైలీ పోపుల పెట్టెలో ఉన్నది డైలీ ఒకటి యాడ్ చేసుకోండి అని చెప్తున్నాను. డీటెయిల్డ్ వీడియో చేస్తే అక్కడ కొన్ని కామెంట్స్ వచ్చినాయండి. ఎవరు తాగకూడదో చెప్పట్లేదు, మీరు అందరూ తాగమని ఎలా చెప్తారండి, ఇదిగో నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉంది, ఇబ్బంది పెడుతుంది, అది కూడా చెప్తున్నారు. సో మరి ఈ హాట్ వాటర్ ఎవరు తాగకూడదు, ఎక్కువగా ఎవరు తాగకూడదు, ఆ విషయాలు కూడా డిస్కస్ చేద్దామండి. కాకపోతే ఇవి చాలా తక్కువ మందికి, ముందే చెప్తున్నాను. ఇది వాడేసుకొని తాగాల్సిన వాళ్ళు కూడా తాగటం మానొద్దు. హాట్ వాటర్ చేసే మేలు అంతా ఇంతా కాదు, 90% పీపుల్కి మేలు చేస్తుంది. ఆ 10% ఎవరో కూడా నేను చెప్పేస్తానండి. మనం తాగుతున్నాం కదా అని చెప్పి వెంటనే ఫస్ట్ ఆలోచన వచ్చేది చిన్నపిల్లలండి. మనం తాగకపోయినా వాళ్ళకి పట్టించేస్తాం, అది కూడా బాగా వేడి వేడి నీళ్లు తాగించేస్తున్నారు. వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు, పొట్ట కూడా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి సాధ్యమైనంత వరకు వేడి నీళ్ళు అక్కర్లేదు, అలాగని చల్ల నీళ్లు కూడా వద్దు, నార్మల్ వాటరే ఇవ్వండి అని చెప్తున్నారు. ఈ లివర్ అండి, కాలేయం మీద ఏదైనా ఎఫెక్ట్ పడుతుంది అంటే ఇగో వేడి నీళ్ళ ఎఫెక్ట్ కూడా పడుతుంది. I mean bad effect అండి. కాలేయ సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు, కాలేయ సంబంధిత సమస్యలకు మందు వాడుతున్న వాళ్ళు హాట్ వాటర్ తాగొద్దు. అంటే ఈ మధ్య హాట్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళని హాట్ వాటర్ అంటామండి. కొంతమంది కాస్త ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి బాగా వేడి వేడి నీళ్లు తాగేస్తున్నారు. సో కాలేయ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా కాస్త వేడి నీళ్ళకి దూరంగా ఉండండి అని చెప్తున్నారు. కొంతమందికి స్కిన్ బాగా సెన్సిటివ్ ఉంటుందండి. ఇందాక చెప్పాను కదా, చాలా కొద్ది మంది. మరీ స్కిన్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళు వేడి నీళ్లు, ముఖ్యంగా ఎక్కువ వేడి నీళ్లు తాగొద్దు. ఆ ఎక్కువ వేడి నీళ్లు ఎక్కువ వేడిగా ఉన్నాయి తాగేస్తే అన్నవాహిక పాడవుతుంది, జీర్ణ వ్యవస్థ కూడా డిస్టర్బ్ అవుతుందండి. సో మరి వీళ్ళు వేడి నీళ్ళకి కాస్త దూరంగా ఉండండి. మరీ వేడి నీళ్లు అదే మేలు చేసేస్తుంది కదా, XX XXX అని మరీ వేడి నీళ్ళు తీసుకుంటే నాలుక మీద రుచి మొగ్గలు కూడా చచ్చిపోతాయండి. అంటే రుచి కూడా తెలియకుండా పోతుంది. సో నా సలహా ఏంటంటే శరీర ఉష్ణోగ్రత ఎంతైతే ఉందో దాని మీద ఒక్క రవ్వ ఎక్కువ గోరువెచ్చని నీళ్ళండి, అవి సరిపోతాయి. మరీ వేడి వేడి తాగొద్దు. బాగా వేడి తాగుతాము అనుకున్నప్పుడు ఇదిగో ఇప్పుడు చెప్పాను చూడండి, ఈ ఇబ్బందులు ఉంటాయి. అయితే మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు చాలా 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 తక్కువ పాపులేషన్లో. మెజారిటీ పీపుల్కి గోరువెచ్చని నీళ్లు ఏమీ కావు, హాయిగా తాగండి. అందులో చలికాలం కదా, ఎప్పుడు కూడా ఫ్లాస్కే పెట్టుకోండి. ఫ్లాస్క్ని చక్కగా అంటే ఎంత రేంజ్ హీట్ ఉండాలో ఆ రేంజ్ చూసుకొని హాయిగా తాగండి. ఆ తాగే నీళ్ళల్లో పుదీనా దగ్గర నుంచి వాము, జీలకర్ర, ఇంకా చాలా ఉన్నాయి కదా. పోపుల పెట్టెలో ఉన్న ప్రతిదీ ప్రతిదీ కూడా అద్భుతమే చేస్తుంది. కామెంట్లో ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.